Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ Sravani. Elysian Dental Clinic doctor Preethi మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హలో అండి, నేను doctor Preethi and I'm practicing my dentistry from 2009 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇప్పుడు జ్ఞానదంతాలు అనేవి సైడ్కి రావడము, స్ట్రైట్గా ఉంటుంది. అది జ్ఞానదంతం వచ్చేటప్పుడు కూడా నొప్పి అనేది వస్తుంది మేడం. అలాంటి నొప్పిని ఎలా తగ్గించవచ్చు మేడం?
సో జ్ఞానదంతం రావటంలో మనకి ఒక 10 మెంబర్స్ని తీసుకుంటే 8 మెంబర్స్కి డెఫినెట్గా ప్రాబ్లం ఉంటుంది. ప్లస్ మనకి ఏంటంటే ఒక్కరికి 4 ఉంటాయి, 4 ఉంటాయి జ్ఞానదంతాలు. సో ప్రతి ఒక్క జ్ఞానదంతంకి నొప్పి వస్తుందంటే అలా ఉండదు. సో జనరల్గా హెరిడిటరీ బేస్ పైన ఉంటుంది. అంటే మనకి మన ప్రీవియస్ ఫ్యామిలీ వాళ్ళ జా సైజ్ ఎంత ఉంది, మన జా సైజ్ ఎంత ఉంది. సో మన జా సైజ్ అనేది తక్కువ ఉంటే కనుక మన జ్ఞానదంతాలకు స్పేస్ ఉండదు కాబట్టి జనరల్గా ఆ వరుసలో రాకుండా సైడ్కి రావటము, లోపలికి రావటము, లేదా డిఫరెంట్ యాంగులేషన్లో వేరే డైరెక్షన్లో రావటం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా వేరే డైరెక్షన్లో వచ్చిందా లేదా అనేది జనరల్గా ఎక్స్రే తీస్తే మనకు అర్థమైపోతుంది. అలా వేరే డైరెక్షన్లో వచ్చింది ఉంది అని మనకి అర్థమైపోతే దాన్ని వెయిట్ చేయటం అనవసరం అండి. దాన్ని తీయించుకోవడం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీయించుకోవడం అనేది బెస్ట్ థింగ్. లేదు కొన్ని టైమ్స్ కరెక్ట్ డైరెక్షన్లోనే ఉంది కానీ స్టిల్ పెయిన్ వస్తుంది అనుకుంటే జనరల్గా ఏంటంటే వెనక చిగురు మన జ్ఞానదంతం పైన పడిపోతూ ఉంటుంది. సో మనం తిన్న ప్రతి ఫుడ్ ఈ చిగురుకి టీత్కి మధ్యలో ఇరుకుతూ ఉంటుంది. So that is the main reason అన్నట్టు. ఫుడ్ ఇరుక్కోవటం వల్ల గమ్ వాపు వచ్చి మీకు పెయిన్ వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ప్రాపర్గా బ్రష్ చేసుకోవటము, బాగా పుక్కిలించడం ప్రతిసారి తిన్న తర్వాత, లేదా అక్కడ క్లీన్ చేసుకోవటం, ఫ్లాస్ చేసుకోవడం లాంటివి చేస్తే కనుక గమ్ హెల్దీగా ఉంటుంది కాబట్టి it will allow the space అన్నట్టు. అంటే అది ప్రాపర్ స్పేస్ ఇస్తుంది పర్మనెంట్ జ్ఞానదంతం పైకి రావటానికి. సో అలా వచ్చేసింది అంటే మనకి ఇష్యూ ఉండదు జనరల్గా.
జ్ఞానదంతం అనేది ఏ వయసు వారికి వస్తుంది మేడం?
సో జ్ఞానదంతం అనేది జనరల్గా 20s నుంచి 25 ఇయర్స్ మధ్యలో వస్తుంది. ఒక 1 or 2 years అటు ఇటు చేసుకోవచ్చు. సో మనకి ఆటోమేటిక్గా మనకి ఏంటంటే కిందవి రావటం పైనవి రావటం అనేది జరుగుతుంటుంది. చాలా మందికి పైనవి జనరల్గా ఇష్యూ ఉండదు. కింద జా సైజ్ కొంచెం తగ్గిపోతూ ఉంది కాబట్టి మనకి ఆ జా సైజ్ తగ్గిపోవడం వల్ల ఎక్కువ పెయిన్ అనేది రావటం, లేదా పైన్ టేకింగ్ అండ్ మనకేంటి ఇష్యూస్ రావటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ జనరల్గా 20 to 25 years లోపల ఆల్మోస్ట్ కంప్లీట్గా ఎరప్ట్ అయిపోతూ ఉంటుంది.
పంటి చిగుర్లలో బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది మేడం, ఇది ఎందుకు వస్తుంది?
సేమ్ థింగ్ అండి, పంటి చిగుళ్ళలో బ్లీడింగ్ అనేది చాలా మందికి పిల్లల్లో అయితే డెఫినెట్గా సరిగ్గా బ్రష్ చేసుకోకపోవటం వల్ల వస్తుంది. లేదా కొంతమందికి పెద్దవాళ్ళకి ఏంటంటే కొన్ని హార్మోనల్ ఇష్యూస్, సరిగ్గా మెడికల్ ఇష్యూస్ ప్రాపర్గా లేకపోయినా వస్తుంది. కొంతమంది ప్రెగ్నెన్సీలో కూడా మనకి చిగుర్లు వాపు రావటం అనేది జనరల్గా నార్మల్. సో మనకి ఏంటంటే దాన్ని ప్రాపర్గా క్లీన్ చేసుకోవటం, బ్రష్ చేసుకోవడం, తిన్న తర్వాత ప్రతిసారి పుక్కిలించటం, ఫ్లాసింగ్ అని చేస్తూ ఉంటాము. అంటే రెండు పళ్ళ మధ్యలో ఫ్లాస్ అనేది మనకి ఈజీగా డెంటల్ ఫ్లాస్ అని అవైలబుల్ ఉంటుంది. అదేంటంటే స్టిక్ లా ఉంటుంది, దానికి ఒక చిన్న థ్రెడ్ లా ఉంటుంది. సో మనం ఆ స్టిక్ ని, ఆ థ్రెడ్ ని రెండు పళ్ళల్లో మధ్యలో పెట్టుకొని మనం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఇండియాలో ఎక్కువ ఫేమస్ కాదు కానీ అదర్ కంట్రీస్ లో it is mandatory. చాలా మంది చేస్తూ ఉంటారు, పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. But once in a week అది అందరూ చేసుకున్నా కానీ ఏంటంటే చిగుర్లు అనేది హెల్దీగా ఉంటుంది. చిగురుకి టీత్ కి మధ్యలో ఫుడ్ అనేది ఇరుక్కపోకుండా ఉండడం, బ్రషింగ్ చేసుకున్నా కానీ పోలేని ప్లేసెస్ లో కనుక ఫ్లాసింగ్ అనేది హెల్ప్ అవుతూ ఉంటది. సో ఇలాంటివి చూసుకుంటూ ఉంటే కనుక మౌత్ వాషెస్ యూజ్ చేస్తూ ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ యూజ్ చేస్తూ ఉండొచ్చు. ఒక 3 మంత్స్ యూజ్ చేయండి మౌత్ వాషెస్, ఆల్కహాల్ ఫ్రీ ఉండే మౌత్ వాషెస్ యూజ్ చేస్తూ ఉంటే మనకి brushing, flossing, mouth wash use చేయటం ఇవన్నీ చేస్తుంటే చిగుళ్ళ సమస్యలు జనరల్ గా రావు.
పంటి నొప్పి తరచుగా వస్తూ ఉంటుంది మేడం, అది తగ్గాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో పంటి నొప్పి తరచుగా వస్తుంది అంటే, అంత ఫ్రీక్వెంట్ గా వస్తుంది అంటే డెఫినెట్ ఒక రీజన్ అనేది కొంచెం ఖచ్చితంగా ఉంటది. అయితే విజ్డమ్ టీత్ రావటము పెద్దవాళ్ళకైతే, లేదా చిన్న పిల్లలకి క్యావిటీస్ ఉండటము, లేదా ఎక్కువ గట్టిగా ప్రెషర్ అప్లై చేసుకోవడము, లేదా సడన్ గా టీత్ ని గట్టి కొరుకుతూ ఉంటారు, ఏదైనా సడన్ గా హార్డ్ గా కొరకటం వల్ల టీత్ బ్రేక్ అవ్వటము. సో డెఫినెట్ గా ఏదో ఒక రీజన్ ఉంటది. సో 1 or 2 times మనం మేనేజ్ చేయొచ్చు, బట్ మోర్ దాన్ 2-3 టైమ్స్ వచ్చింది అంటే డెఫినెట్ గా ఇంటర్నల్ గా కన్సర్న్ ఉంటది. చిగురు వాపు రావటము, క్యావిటీ ఉండటము, టీత్ బ్రేక్ అవ్వటము లాంటిది ఏదో ఒక రీజన్ ఉంటది. సో ఆ రీజన్ తగ్గట్టు మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
టూత్ బ్రష్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేంజ్ చేయాలి మేడం?
పిల్లలైనా పెద్దవాళ్ళైనా కానీ టూత్ బ్రష్ అనేది వన్స్ ఇన్ వైల్ డెఫినెట్గా చేంజ్ చేయాలి. అలా సర్టెన్ పీరియడ్ ఎంత టైం అనుకున్నప్పుడు యావరేజ్గా చెప్పాలి అనుకుంటే 3 to 4 మంత్స్కి ఒకసారి చేయటం అనేది ఇంపార్టెంట్ అని చెప్తుంటాము. ఎందుకంటే మనం 3 to 4 మంత్స్లో మన డిఫరెంట్ టైప్ మనం ప్రెషర్ డిఫరెంట్ అప్లై చేస్తూ ఉంటాము. కొన్ని టైమ్స్ ఎక్కువ ప్రెస్ చేసి చేస్తూ ఉంటాము, ఫోర్స్ఫుల్గా చేస్తూ ఉంటాము. సో బ్రషెస్కి ఉండే బ్రిజిల్స్ అనేది ఫ్లేర్ అవుతూ ఉంటాయి. సో మనం ఫస్ట్ టైం ఎప్పుడైతే బ్రష్ మనం చూసినప్పుడు అది ఫ్లేర్ అయిపోయింది, ఇలా వైడ్గా అయిపోయింది అని అనిపిస్తుందో, అది 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా 3 మంత్స్ అయినా ఇమీడియట్గా చేంజ్ చేసుకోవాల్సింది ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం బ్రష్ చేసుకునేటప్పుడు చాలా మంది ఇలా చేస్తూ ఉంటారు. ఓకే, హారిజాంటల్గా ఎప్పుడు చేయకూడదండి, రౌండ్గా చేస్తే ఆల్వేస్ బెటర్. అండ్ చేసేటప్పుడు కూడా ప్రెషర్ని ఎప్పుడు అప్లై చేయకూడదండి. చాలా మంది ఎల్బో ప్రెషర్ అంతా, షోల్డర్ ప్రెషర్ అంతా అప్లై చేసి గట్టిగా పెట్టేస్తే క్లీన్ అయిపోతుంది అని చేస్తూ ఉంటారు. రిస్ట్ మూమెంట్ ఇవ్వటం అనేది కరెక్ట్ ప్రెషర్. అంటే మనం బ్రష్ చేసుకునేటప్పుడు రిస్ట్ మూవ్ చేస్తే ఎంత ప్రెషర్ ఇవ్వాలో అంతే ప్రెషర్ అనేది టీత్కి ఉంటుంది. కాబట్టి సెన్సిటివిటీ ఇష్యూస్ లాంటివి ఉండకుండా, బ్రిజిల్స్ కూడా ఫైర్ అవ్వకుండా కరెక్ట్ డైరెక్షన్స్లో అన్ని టీత్కి క్లీన్ అవుతుంది.
Thank you madam, చాలా వాల్యుబుల్ అయిన ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు.
సో క్లినిక్ నేమ్ వచ్చేసి ఎలీషియన్ ఈస్థెటిక్స్ అండి, అండ్ ఎలీషియన్ dental care Kondapur లో ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి బోడుప్పల్లో ఒకటి ఉంది, డాక్టర్ అనిల్స్ డెంటల్ హాస్పిటల్ అని. సో అది ఆల్మోస్ట్ 16 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాము. అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ అలైనర్స్ కానీ, బ్రేసెస్ కానీ, క్యావిటీస్ కానీ, ఈవెన్ పిల్లలకు మనకి క్యావిటీస్ రాకుండా కూడా మనకు ఫ్లోరైడ్ అప్లికేషన్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఫ్లోరైడ్ అప్లికేషన్ చేస్తే ఏంటంటే మనకు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయకముందే, అంటే క్యావిటీస్ రాకముందే మనం ప్రివెంట్ చేయొచ్చు, క్యావిటీస్ రాకుండా ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు. అలా కాకుండా జ్ఞానదంతాలు తీయటము, రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ చేయటము, చాలా మందికి ఫ్లోరోసిస్ అని డిస్కస్ చేసాము. టీత్ వైట్ గా ఉండకపోవటం వల్ల క్యాప్స్ కానీ వినియర్స్ కానీ అన్ని different types of treatments available ఉన్నాయి క్లినిక్ లో. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆల్రెడీ ఒక దగ్గర మనం చూపించుకున్నాము, బట్ స్టిల్ మనం నాకు ఏదో డౌట్ ఉంది, నాకు ఇంకా ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయని అనుకుంటే డెఫినెట్ గా అప్రోచ్ అవ్వచ్చండి. డెఫినెట్ గా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా అప్రోచ్ అయినా కానీ ఎవ్రీ మినిమం హిస్టరీ తీసుకొని ఒక సెకండ్ ఒపీనియన్ గా డెఫినెట్ గా నేను హెల్ప్ చేయగలుగుతాను.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, హాస్పిటల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ లొకేషన్ కూడా ఉంటుంది. Please follow Insta and Facebook also.
Shravani గారు చాలా బాగా క్వశ్చన్స్ అడిగి జనరల్ ఇన్ఫర్మేషన్ చాలా బాగా, అంటే రెగ్యులర్ పేరెంట్స్ కి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన క్వశ్చన్స్ అడిగారు. సో డెఫినెట్ గా like, share and comment. Thank you.